ఇక proddatur నియోజకవర్గాన్ని వరకైతే మీరు ఎప్పుడు మీరు ధర్నా చేస్తూ ఉన్నా కూడా నా మనసుకైతే బాధే తల్లి. ఈరోజే కాదు, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో మీరు ధర్నా చేసినప్పుడు కానీ, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో అంగన్వాడీ టీచర్లను వర్కర్లను గుర్రాలతో తొక్కించి కొట్టినప్పుడు కానీ, జడలు పట్టుకొని మిమ్మల్ని ఈడ్చినప్పుడు కానీ ఆ రోజు బాధపడుతున్నాం. ఈరోజు మీరు రోడ్డు ఎక్కినప్పుడు మేము బాధపడే పరిస్థితి ఉంది. కారణం, మీరు మా ఇంటి ఆడబిడ్డలాగా భావించినాం, మా చెల్లెలాగా భావించినాం. నా చెల్లెలాగా మీరు మిమ్మల్ని భావించినా కాబట్టి మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని నా ఆడబిడ్డలకు సారా చీర పెట్టాలనుకున్నప్పుడు అంగన్వాడీ ఆయాలను టీచర్లనే మొట్టమొదటి ఎన్నుకునే మీ వెయ్యి మందికి నేను సారా చీర పెట్టగలిగినాను. ఇక నేను చేయదగ్గ సహాయం ఏదైనా ఉంటే ఎప్పుడైనా మీకోసం చేస్తా తల్లి. ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, కొవ్వూరు గ్రాండ్ హోటల్లో ఒకసారి మాట్లాడుకున్నాం. యాభై వేల రూపాయలు మీరు రిటైర్డ్ అయిన తర్వాత, యాభై వేలు కదా, ఇప్పుడు లక్ష రూపాయలు చెప్పినారు ముఖ్యమంత్రి గారు. యాభై వేల రూపాయలు ఇచ్చేటప్పుడు మీరు అడగకముందే రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ టీచర్లు ఆయాలు గొంతెత్తి ఎవరు ప్రశ్నించకముందే, ఈ చెల్లెళ్ళు ఈ అన్నను అడగముందే అన్ననే ఈ చెల్లెళ్ళ ముందుకు వచ్చి రిటైర్డ్ అయినప్పుడు ముప్పై సంవత్సరాలు పనిచేసిన తర్వాత రిటైర్డ్ అయ్యి ఇంటికి పోయేటప్పుడు యాభై వేల రూపాయలతో ఇంటికి పోవడం అనేది నాకు ఇష్టం లేదు, కనీసం రెండు మూడు లక్షలన్నా మీకు వస్తే బాగుంటుంది కదా అనే ఉద్దేశంతో నేనే మీతో మాట్లాడి మీకు రెండు లక్షల రూపాయలు రిటైర్డ్ అయినప్పుడు వచ్చేదానికి కావాల్సిన స్థితిని నా సొంత డబ్బులతో చేసేదానికి కార్యోన్ముఖులై ప్రయాణం చేస్తానని కూడా మీకు నేను ఆ రోజు చెప్పిన. రెండు లక్షల రూపాయలు మీకు రావాలంటే మీ వయసును బట్టి నేను ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ బాండ్ మీకు ఇస్తే కనుక రిటైర్డ్ అయిన సమయానికి మీకు ఆ రెండు లక్షలు వచ్చే ఏర్పాటు చేస్తానని చెప్పిన. ఆ రోజు వచ్చినారా మీరంతా? రాలేదా? మీ అందరికీ వెయ్యి మందికి చేయాలంటే రెండు మూడు కోట్ల రూపాయల డబ్బుని పెట్టుబడి పెట్టి ఇవ్వాల్సిన వస్తుంది కాబట్టి ఆలోచించి నిర్ణయం తీసుకుంటామని ఆ రోజు చెప్పినాం. ఇది అయితే మటుకు మీకు రెండు లక్షల రూపాయలు వచ్చేదానికి కావాల్సిన డబ్బును నా డబ్బును వేసైనా సరే మీకు చేయడానికి సంసిద్ధంగా ఉండాలని ఆ పొద్దు చెప్పినా, ఈ పొద్దు కూడా ఆలోచనలు ఉన్నాయి. మీరు ధర్నా చేసినా చేయకపోయినా ఏదో ఒక ఫైన్ మార్నింగ్ ఒక మంచి వార్తతోనే మీకు రెండు లక్షలు వచ్చేదానికి కావాల్సిన ఏర్పాటు ఎన్నైతే మీకు చేస్తాడు. ఇది కావాలనే కోరిక నాకుంది, మీతో మాట్లాడాలని ఉంది, మీకు కొంత ఊరటనిచ్చే మాటలు చెప్పాలని కోరిక ఉంది. రాకపోవడానికి కారణం ఏంటంటే అందరు చెల్లెళ్ళు మంచివాళ్ళు అయినప్పటికీ ఎక్కడో ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఐదు మందో చెల్లెళ్ళు మంచివాళ్ళు అయినప్పటికీ ఆవేశపరులై ఉండి నేను వచ్చినప్పుడు సీఎం డౌన్ డౌన్ అనడము, ఈ ప్రభుత్వం నశించాలని మాట్లాడము అటు మాట్లాడితే నాకు కూడా బాధేగా తల్లి. నా సమక్షంలో నా నాయకుని మీరు డౌన్ డౌన్ అన్నప్పుడు, నా ప్రభుత్వం నశించాలన్నప్పుడు, జగన్ ఇంటికి పంపిస్తామన్నప్పుడు బాధ కలుగుతుంది. అన్నా చెల్లెళ్ళ మధ్య మనస్పర్ధలు రాకూడదు కాబట్టి మీ హక్కుల కోసం మీకు పోరాటే పోరాటం చేసే బాధ్యత, నైతిక విలువలు మీకు ఉన్నాయి కాబట్టి నైతిక హక్కులతో మీ పోరాటం మీరు చెయ్యొచ్చు, దానికి స్వేచ్ఛ ఉంది కాబట్టి ఎస్ ధర్నా కొనసాగించని నా చెల్లెళ్ళు శాంతియుతమైన ఆందోళన కార్యక్రమాలతో ఉద్యమాలు కొనసాగించే అర్హత రాజ్యాంగంలో మనందరికీ ఇచ్చినాడు బాబా సాహెబ్ అంబేద్కర్. కాబట్టి ఇబ్బంది లేదు, చైనీలో నా చెల్లెళ్ళు అనుకున్నా, బాధపడలే. అయితే నా సమక్షంలో నా నాయకుడిని విమర్శించినప్పుడు కొంత నా చెవులకు ఇబ్బందిగా ఉంటుంది, నా హృదయానికి ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మీ సమక్షం లేక రాలే తల్లి. రేపైనా మీరు ధర్నా చేసినప్పుడు జగన్మోహన్ రెడ్డి విమర్శించకుండా మీ హక్కుల కోసం పోరాటం చేసే ప్రతిరోజు వచ్చి మీ ధర్నాలో కూర్చుంటాను నేను.